మరగోని Raju Mudiraj, మన ముదిరాజ్ మహాసభ యువత రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలకు జరగబోయేటటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ లిస్టు ప్రకటించడం జరిగింది. దాంట్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను నూట పదిహేను నియోజకవర్గాలకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించిండు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నూట పదిహేను నియోజకవర్గాలలో ఏ ఒక్క ముదిరాజు బిడ్డ కూడా నీకు ముఖ్యమంత్రి అభ్యర్థిగా కనిపించలేదా, ఎమ్మెల్యే అభ్యర్థి నీకు కనిపించలేదా అని నేను ప్రశ్నించడం జరుగుతుంది. నువ్వు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో యావత్ ముదిరాజ్ జాతిని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి ముఖ్యమంత్రి అయినావు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా అదేవిధంగా ముదిరాజులకు సముచిత స్థానం కల్పిస్తా అని చెప్పి ముదిరాజు ఓట్లు దండుకొని ముదిరాజులకు అన్యాయం చేసినావు. మొన్నగాక మొన్న ఒకే ఒక్కడు ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారిని అకారణంగా అన్యాయంగా లేనిపోని అబండాలేసి బయటికి వెళ్ళగొట్టినావు. బిడ్డ, నువ్వు ఏదో చేద్దామనుకున్నావు ఈటల రాజేందర్ గారిని, అయినా కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలంతా ఏకమై నీవు డబ్బు సంచులను పక్కకు పెట్టి నువ్వు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా నీ పప్పులు ఉడకనీయలేరు. రేపటి నాడు ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఇరవై ఐదు లక్షల మంది యువత, ముదిరాజు యువత ఉన్నది. ఒక యువత రాష్ట్ర అధ్యక్షునిగా నీకు అల్టిమేటం జారీ చేస్తున్న బిడ్డ, ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షిగా ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఇక్కడ నుండే చెప్తున్నా, ముదిరాజు యువత ఆత్మగౌరవ మహాపాదయాత్ర చేస్తాం, నిన్ను నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో బొంద పెడతాం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్, ఖబర్దార్.